ఇది ఊపిరి పీల్చుకునే వార్త కాదండోయ్, ఊపిరి పీల్చాలంటేనే భయపడే న్యూస్. దేశంలోని కొన్ని నగరాల్లో స్వచ్ఛమైన గాలిని గుండెల నిండా పీల్చుకొని ఎంత కాలమైందో అని నిట్టూర్చే జనం ఉన్నారు. అలాంటి వాటిలో ఇప్పటిదాకా ఢిల్లీ నెంబర్ వన్ అనుకున్నాం. కానీ ఎయిర్ పొల్యూషన్లో ఢిల్లీని కూడా తలదన్నుతున్నాయి మరికొన్ని ప్రాంతాలు. ఇంతకేంటవి?
रोकने का अधिकार मांगते, बिन हवा न पत्ता हिलता है।
దేశంలో వాయు నాణ్యత క్షీణిస్తోంది. గాలిలో ఆక్సిజన్ కంటే పొల్యూషన్ ఎక్కువగా ఉంటుంది. అచ్చమైన స్వచ్ఛమైన ఆక్సిజన్ని ఊపిరితిత్తుల నిండా పీల్చుకోవాలని ఆశపడే ఢిల్లీ వాసులు కూడా ఆశ్చర్యపడే వార్తిది. దేశంలో వాయు నాణ్యత అత్యంత అధ్వాన్నంగా ఉండే నగరాల్లో ఢిల్లీ ఇప్పుడు ఫస్ట్ ప్లేస్లో లేదు. దేశంలోని టాప్ వాయు కాలుష్య ప్రాంతాల్లో హర్యానాలోని ధారుహెరా మొదటి స్థానంలో నిలిచింది. హర్యానాకే చెందిన రోహతక్కు రెండో స్థానం దక్కింది. ఉత్తరప్రదేశ్లోని ఘజియాబాద్, నోయిడాలు ఆ తర్వాతి స్థానాల్లో నిలిచాయి. ఇక హర్యానాకే చెందిన బల్లభ్గఢ్ ఐదో స్థానంలో ఉంది. ఇప్పటిదాకా ఎయిర్ పొల్యూషన్కు సంబంధించిన వార్తల్లో ఫస్ట్ వినిపించే ఢిల్లీ పేరు మాత్రం ఆరో స్థానంలో ఉంది. ఇక మహారాష్ట్రలోని భివాండి ఏడో స్థానంలో నిలవగా యూపీకి చెందిన గ్రేటర్ నోయిడా, హాపూర్లు ఎనిమిది, తొమ్మిదో స్థానాల్లో ఉన్నాయి. హర్యానాలోని గురుగ్రామ్ పదో స్థానంలో ఉంది. ఢిల్లీ ఆరో ప్లేస్లో నిలబడినందుకు సంతోషించాలో, దాన్ని మించి మిగిలిన ప్రాంతాలు వాయు కాలుష్యంలో ముందుకు దూసుకుపోతున్నందుకు వర్రీ అవ్వాల్సిన పరిస్థితి దాపురించినందుకు బాధపడాలో అర్థం కావట్లేదంటున్నారు నిపుణులు. ఇండో గంగా మైదాన ప్రాంతంలో చాలా తక్కువ స్థాయిలో స్వచ్ఛమైన గాలి అందుబాటులో ఉందని Centre for Research Energy and Clean Air C R E A పరిశోధనలో వెల్లడైంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రమాణాల ప్రకారం క్యూబిక్ మీటర్ గాలిలో అతి సూక్ష్మ ధూళి కణాలు P M two point five size మించరాదు. అలాగే వాటి ఏడాది సగటు సాంద్రత ఐదు మైక్రోగ్రాములుండాలి. ఇక ఒకరోజు వ్యవధిలో ఈ స్థాయి పదిహేను ఎంజీలకు మించరాదు. జాతీయ వాయు నాణ్యత ప్రమాణాల ప్రకారం వీటి స్థాయి నలభై అరవై ఎంజీల మధ్య ఉండాలి. అయితే గత నెలలో అనేక ప్రాంతాల్లో పీఎం రెండు పాయింట్ ఐదు సాంద్రతలు ఎక్కువ మోతాదులో నమోదయ్యాయి. సెప్టెంబర్తో పోలిస్తే ఇది చాలా అధికం. హర్యానాలోని ధారుహెరాలో పీఎం రెండు పాయింట్ ఐదు అత్యధిక స్థాయిలో నూట ఇరవై మూడు ఎంజీలకు చేరగా అదే రాష్ట్రంలోని రోహతక్ ప్రాంతం ఈ జాబితాలో రెండో స్థానంలో నిలిచింది. గాలి నాణ్యత క్షీణించిన తొలి పది ప్రాంతాల్లో ఎనిమిది హర్యానా, ఉత్తరప్రదేశ్లోనే ఉండడం అక్కడి పరిస్థితులకు అద్దం పడుతోంది. ఇక ఢిల్లీలో ఈ మధ్య పంట వ్యర్థాల దహనం సమస్య లేకపోయినా పీఎం రెండు పాయింట్ ఐదు నూట ఏడు ఎంజీలతో ఆరో స్థానంలో ఉంది. స్వచ్ఛమైన వాయు నాణ్యత నమోదు చేసే నగరాల సంఖ్య సెప్టెంబర్లో నూట డెబ్బై ఉంటే అక్టోబర్ నాటికి వాటి సంఖ్య అరవై ఎనిమిదికి పడిపోయింది. వాయు నాణ్యత క్షీణించి పీఎం రెండు పాయింట్ ఐదు స్థాయి పెరగడం వల్ల లక్షలాది మంది శ్వాసకోశ, హృదయ సంబంధిత సమస్యల బారిన పడే అవకాశముంది. ప్రస్తుతం గ్రేడెడ్ రెస్పాన్స్ యాక్షన్ ప్లాన్ వంటి స్వల్పకాలిక చర్యలు చేపడుతున్నప్పటికీ వాహనాలు, పారిశ్రామిక కర్మాగారాలు, దుమ్ము, ధూళి, గృహ ఇంధన వినియోగం నుంచి వచ్చే ఉద్గారాలను పరిష్కరించాల్సిన అవసరముంది. లేదంటే ఈ స్థాయిల్లో గణనీయ పెరుగుదల నమోదయ్యే అవకాశముంది. ఇక ఢిల్లీలో వాయు కాలుష్యంపై ఇండియా గేట్ దగ్గర ప్రజలు ఆందోళన బాటపట్టారు. దేశ రాజధానిలో కాలుష్య నియంత్రణకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
गुप्ता की सरकार मुर्दाबाद।
दिल्ली को गैस चैम्बर बनाना बंद करो।